హాయ్ అండి, అందరికీ కూడా నమస్తే. Welcome to Chirala Weavers Factory Outlet అండి. ఇవాల్టి వీడియో స్పెషల్ వీడియో అండి. ప్రీవియస్ వీడియోస్లో ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ మనం వీడియోస్ అనేది షేర్ చేస్తూనే ఉంటాము. పర్టికులర్ మన ఛానల్లో ఎక్కువ మీరు చూసినట్లయితే హ్యాండ్లూమ్ ప్రొడక్టే ఉంటుంది. ఎందుకంటే మనది ఫ్యాక్టరీ అండి. కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్, పట్టు, కాటన్ ఇలా మనం ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది మనకు ఉంటుంది. కాబట్టి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుండి మనం పర్చేస్ చేస్తే ఎంత తక్కువ కాస్ట్లో అయితే ఉంటుందో అంత తక్కువ కాస్ట్లో ఇక్కడ నుండి మీరు శారీస్ని తీసుకోవచ్చు. రీసెల్లర్స్కి అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అయితే మాత్రం మీకు ఇక్కడ నుండి అవైలబిలిటీలో ఉంటుందండి. సో ఈ రోజు వీడియోలో కూడా సూపర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకుంటే మేము ఎప్పుడు కొత్త వీడియో పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the video. So ఇవాల్టి వీడియో స్పెషల్ వీడియో లెనిన్ కాటన్ అండి, ఖాదీ కాటన్, లెనిన్లోని khadi cotton with embroidery sari. Sari చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ వర్క్ అండి. సో ఎన్ని చెప్పుకున్నా తక్కువే అండి ఈ శారీ గురించి, అంత క్లాసీగా ఉంది ఈ శారీ అయితే. సో మనకు శారీ పైన వచ్చేసరికి స్మాల్ బుటీ, మనకు సీక్వెన్స్ టైప్లో వచ్చినటువంటి స్మాల్ సీక్వెన్స్ వర్క్ అండి, సీక్వెనే వస్తుంది అనమాట. అండ్ అలాగే కింద బోర్డర్ చూసినట్లయితే మల్టీ కలర్ కాంబినేషన్తో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, ప్రింట్ కాదు. నేను మీకు ఒక్కసారి రివర్స్ కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, రివర్స్ పార్ట్ కూడా మీరు చూసినట్లయితే కంప్లీట్ వర్క్ అంతా కూడా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసినట్లయితే సూపర్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ సారీస్లో మీకు మెయిన్ ఏంటంటే హాఫ్ వైట్ అనేది మెయిన్ వస్తుంది అనమాట, main colour and different different work అయితే వస్తుంది. అండ్ బోర్డర్లో చూసినట్లయితే చక్కగా మనకు మల్టీ కలర్స్తో వచ్చినటువంటి ట్రీ అండ్ లీఫ్ అండ్ బర్డ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. సో మీకు కట్టు చెంగు దగ్గర నుండి మీకు పళ్ళు పాటు వరకు కూడా సేమ్ వర్క్ అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ కూడా డ్రాప్ అవుట్ కాదు. చూడొచ్చు మీరు వర్క్ అనేది. అండ్ పళ్ళు వచ్చేసరికి సింపుల్గా లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు అనేది ప్యారప్ అవుతుందండి. అండ్ బ్లౌజ్ చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. So complete sequence and chikankari work టైప్లో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ చేయడం జరుగుతుంది. బ్లౌజ్ చూపిస్తాను. సో బ్లౌజ్ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ డిజైన్ అండి, ఎంత బాగుందో అసలు. సెల్ఫ్ బ్లౌజ్ వచ్చినప్పటికీ కూడా ఒక డిజైనర్ బ్లౌజ్ టైప్లో మనకు లుక్ అయితే ఉంటుందన్నమాట. సో బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ ప్యూర్ హ్యాండ్లూము లెనిన్ ఖాదీ కాటన్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినటువంటి శారీ అండి. ఇది వచ్చేసరికి that price మీకు 25% డిస్కౌంట్లో ఉంటుంది. ప్రైస్ చూద్దాం. సో శారీ ప్రైస్ వచ్చేసరికి 4865 రూపీస్ వర్త్ ఉన్నటువంటి శారీస్ ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ అండ్ స్పెషల్ డిస్కౌంట్లో 25% ఆఫర్లో 3650 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ ఉంది. బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం.
Next beautiful colour combination, white common ఉంటుంది మనకు, మెయిన్ కలర్ ఆఫ్ వైటే వస్తుందండి. అండ్ బోర్డర్లో వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. బర్డ్స్ డిజైన్ లతల ప్యాటర్న్తో చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. ఫ్లవర్స్ అండ్ లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది కూడా మీకు మంచి కలర్ కాంబినేషన్తో ఆ వర్క్ అనేది చేయడం జరిగిందండి. ఈ డిజైన్ అంతా కూడా మనం ఓన్గా డిజైన్ క్రియేట్ చేస్తామండి, ఎక్కడ కూడా కాపీ కాదు, మనం ఓన్గా క్రియేట్ చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి శారీకి మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ వస్తుందన్నమాట. మీకు రివర్స్లో చూపిస్తున్నాను, ఎక్కడ మీకు ప్రింట్ అనేది ఉండదు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. లెనిన్ ఖాదీ కాటన్ శారీని తీసుకొని ఇలా మనం ఓన్గా డిజైన్ చేయడం జరుగుతుంది. చాలా చాలా బాగుందండి ఈ శారీ అయితే. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా సింపుల్ పళ్ళు అండి, చక్కగా మనకు లైన్స్తో వచ్చినటువంటి పళ్ళు అనేది విత్ టాజిల్స్తో ఉంటుందన్నమాట. అండ్ ఈ శారీకి ఏంటంటే ఇక్కడ మనకు మిడిల్లో వర్క్ లేదు చూడండి, సీక్వెన్స్ వర్క్ అనేది లేదు. సో బ్లౌజ్ కూడా ఏంటంటే ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది ఉంటుంది. ప్రైస్ అయితే సేమ్ ప్రైస్ ఉంటుందండి. Next sari and next super colour combination, white common కలర్తో విత్ బ్యూటిఫుల్ డిజైన్తో ఉన్నటువంటి linen khadi cotton with embroidery work saris అండి. ఈ వర్క్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ డిజైన్ లీఫ్ అండ్ ఫ్లవర్స్తో వచ్చినటువంటి డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీకి మిడిల్ అంతా కూడా మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. సో డిజైన్ చూస్తున్నారు కదా, కంప్లీట్ అంతా కూడా ప్రతి శారీకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో అండ్ సపరేట్ థీమ్తో మనము డిజైన్ చేయడం జరిగిందండి. అండ్ ఇవన్నీ కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుంది. సో డైరెక్ట్ ఫ్యాక్టరీ నుండి పర్చేస్ చేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ కాస్ట్లో మీరు పర్చేస్ చేయొచ్చు. బట్ ఇలాంటి పీస్ మీరు ఎక్కడ ట్రై చేయాలన్నా కూడా దాదాపుగా ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా ఈ కాస్ట్కి అయితే మాత్రం పాసిబుల్ కాదు. అండ్ శారీ పళ్ళు చూస్తున్నారు కదా, సింపుల్ పళ్ళు విత్ లైన్స్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ ఈ శారీకి మిడిల్ అంతా మనకు సీక్వెన్స్ వర్క్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మనకు ఆ వర్క్తో బ్లౌజ్ వస్తుంది, చూపిస్తాను. సో శారీ బ్లౌజ్ మనకి ఈ విధంగా సీక్వెన్స్ వర్క్తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. That price మీకు హోల్సేల్ ప్రైస్ ఉంది. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next colour and next super design అండి. ఈ డిజైన్ కూడా సింపుల్గా చాలా చాలా క్లాసీ లుక్ అయితే ఉంది. సో మనకు మెయిన్ కలర్ వచ్చేసరికి ఆఫ్ వైటే ఉంటుందండి. సో కింద బోర్డర్ వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చాలా డిఫరెంట్గా ఫ్లవర్స్తో, లీవ్స్తో అండ్ బటర్ఫ్లైస్తో వచ్చినటువంటి డిజైన్ అనేది ప్యారప్ అవుతుంది. సో కట్టు చెంగు దగ్గర నుండి మనకు పళ్ళు పార్ట్ వరకు కూడా ఇదే వర్క్ అనేది కంటిన్యూ అవుతుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి సింపుల్ లైన్స్ పళ్ళు అనేది ఉంటుంది. అండ్ ఈ సారీకి కూడా మనకు సీక్వెన్స్తో వచ్చినటువంటి బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుందండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. నెక్స్ట్ సూపర్ డిజైన్ అండి. ఈ డిజైన్ చాలా సింపుల్గా ఉంది. సో చాలా క్లాసీ ఉంటుందండి ఈ శారీ అయితే మాత్రం. వర్కింగ్ ఉమెన్స్కి, మెయిన్ టీచర్స్, డాక్టర్స్, సో చాలా చాలా బాగుంటుంది అనమాట. లెక్చరర్స్కి, ఈ ఫీల్డ్స్ వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఇలాంటి క్లాసీ లుక్లో ఉన్నటువంటి శారీస్ అనేది సూపర్ ఉంటాయండి. సో ఒక్కసారి మీరు పర్చేస్ చేస్తే నిజంగా ఈ క్వాలిటీకి అయితే మాత్రం ఫిదా అయిపోతారనమాట.
అండ్ మీకు మెయిన్ శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి pure cotton, linen khadi cotton with pure కాటన్తో ఉంటుంది, విత్ ఎంబ్రాయిడరీ వర్క్తో ఉంటుందండి. సింపుల్ ఉంది ఈ శారీ అయితే మాత్రం. ఇలా మనకు పళ్ళులో కూడా డిజైన్ అనేది కంటిన్యూ అవుతుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్లోనే ఉంటుంది శారీ. సో ఈ డిజైన్ కూడా మనకు సేమ్ కాస్ట్లో ఉంటుంది. Next colour, so super design అండి. మెయిన్ శారీ అంతా కూడా ఇలా ప్లెయినే వస్తుంది. ఇక్కడ మనకు బోర్డర్లో వచ్చేసరికి కంచి కాటన్ టైప్లో ఉన్నటువంటి బోర్డర్ అనేది ఈ విధంగా రుద్రాక్ష అండ్ టెంపుల్ బోర్డర్తో వచ్చినటువంటి బోర్డర్ అనేది ప్యారప్ అవుతుంది. అండ్ డిజైన్ కూడా చూసినట్లయితే కంప్లీట్ మనకు ఎంబ్రాయిడరీ వర్క్ అనేది డార్క్ యాష్ కలర్ కాంబినేషన్తో ఉంటుందండి. సో శారీ అంతా కూడా సేమ్ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ శారీకి పైన బోర్డర్లో కూడా మనకు బోర్డర్ అనేది కంప్లీట్ వీవింగ్ బోర్డర్ అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్ మెయిన్ మనకు వైట్ ఆఫ్ వైట్లో ఉన్నటువంటి కాంబినేషన్తో విత్ డిఫరెంట్ డిజైన్తో అయితే ప్యారప్ అవుతుంది. Next design linen khadi cotton with embroidery work saris next beautiful design అండి. ఈ డిజైన్ కూడా మీరు చూసినట్లయితే super colour combination with multi threads use చేసి మనం ఇలా చాలా చాలా గ్రాండ్ లుకింగ్తో మనం ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చేయడం జరిగిందండి. సో చాలా బాగుంది. బటర్ఫ్లైస్తో విత్ ఫ్లవర్స్తో ప్యాటర్న్ అంతా కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. థ్రెడ్ వీవింగ్తో వచ్చినటువంటి బోర్డర్ అనేది ఉంటుంది టూ సైడ్స్ కూడా. అండ్ ఈ సారీస్ అన్నిటిపైన మీకు 25% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది, అలాగే క్యాష్ ఆన్ డెలివరీ కూడా మీకు అవైలబుల్గా ఉంటుందండి. సో మిస్ చేసుకోవద్దు. Next design and next beautiful design అండి. సేమ్ థీమ్తోనే మనకు బటర్ఫ్లైస్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో డిజైన్ చేయడం జరిగిందండి. సో ఈ రోజు వీడియోలో మీరు చూసినటువంటి linen khadi cotton with embroidery work saris అన్నిటిపైన కూడా మీకు 25% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. సో ప్రతి శారీ ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుందని కొన్ని మాత్రమే నేను మీకు ఓపెన్ చేసి చూపించాను. బట్ don't worry అండి, ప్రతి శారీ కూడా మీకు కంప్లీట్ ఓపెన్ పిక్ ఉంటుందన్నమాట. మన వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. అండ్ నచ్చిన వాటిని మీరు అక్కడ నుండి కూడా ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సూపర్ ఆఫర్ అయితే రన్ అవుతుందండి. ఇవి మాత్రమే కాదు, బొటిక్లో మీకు అప్ టు 70% వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది. 2 పీస్ 3 పీస్ సెట్స్ పైన కూడా మీకు మంచి ఆఫర్ రన్ అవుతుందండి. పాసిబిలిటీ ఉన్నంత వరకు చక్కగా బొటిక్ని విజిట్ చేయండి. ఇంకా రీసేల్ ఆ పర్పస్గా మేము ఇంకా బిజినెస్ కోసం ట్రై చేస్తున్నామండి. మంచి క్లాత్ అండ్ సూపర్గా బిజినెస్ని మేము కంటిన్యూ చేసేదానికి రీజనబుల్ కాస్ట్లో కావాలి అనుకునే వారికి కూడా the best మీకు ఫ్యాక్టరీ అయితే ఉంటుందండి. సో హ్యాపీగా మన దగ్గర వచ్చేసరికి ప్యూర్ కాటన్ ఉంటుంది, ప్యూర్ పట్టు ఉంటుంది, అండ్ అలాగే fancy saris, work saris and printed saris, ప్రతి ఐటెం కూడా శారీస్ అన్నీ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయండి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ కాస్ట్గా అయితే ఉంటుంది. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుండి మనం పర్చేస్ చేస్తున్నాం కాబట్టి ఇంకా పెట్టుబడి పర్పస్కి కూడా తక్కువ కాస్ట్ నుంచి కూడా మీరు హ్యాపీగా బల్క్ ఐటమ్ అనేది పర్చేస్ చేయొచ్చు. సో మిస్ చేసుకోవద్దు, ఒకసారి పాసిబిలిటీ ఉంటే విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.